కార్తీక మాస ఉత్సవాలకు భక్తుల రద్దీని బట్టి ఏర్పాట్లు చేశాం. అన్నవరం దేవస్థానం ఈవో ఈర్ల సుబ్బారావు. కాకినాడ జిల్లా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం కార్తీక మాసంలో ముఖ్య పర్వదినాల్లో రాష్ట్రం నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వ్రతమాచరించి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలోనే స్వామి అమ్మవార్ల తెప్పోత్సవం మరియు గిరి ప్రదక్షిణ కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. ఈ సందర్భంగా కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు మాట్లాడుతూ భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామని, వ్రతం టికెట్లకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పుడు వ్రతాలు త్వరగా అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని, దర్శనానికి వెళ్లే భక్తులు ఇబ్బందులు పడకుండా త్రాగునీరు, మజ్జిగ, పాలు వంటివి పంపిణీ చేస్తామని, ముఖ్య పర్వదినాల్లో భక్తుల కొరకు పులిహోర, దద్దోజనం అన్నప్రసాదంగా వితరణ చేస్తామని, భక్తులు కొండపైకి కొండ కిందకు వెళ్లేందుకు ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండే విధంగా సెక్యూరిటీ మరియు ట్రాన్స్పోర్ట్ అధికారులతో ఏర్పాటు చేశామని, పంప సరోవరంలో రాత్రి ఏడు గంటలకు తెప్పోత్సవం నాకు ఏర్పాట్లు చేస్తున్నామని మరియు గిరి ప్రదక్షిణకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ఆ స్వామివారి భక్తికి ఆయన కటాక్షాలు పొందాలని కోరుకుంటారు. అందువలన కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసం అన్నవరం దేవస్థానం వరకు సంబంధించి. అందులో ఇరవై ఒకటవ తేదీ అంటే మొదటి రోజు మంగళవారం మనకి ఆకాశ దీపం, మన ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ రోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. బుధవారం ఇరవై రెండవ తేదీ అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఆ విధంగా ఇరవై ఐదవ తేదీ కార్తీక శుద్ధ చవితి, ఇరవై ఆరో తేదీ కార్తీక శుద్ధ పంచమి, ఇరవై ఏడవ తేదీ కార్తీక శుద్ధ షష్ఠి అంటే సోమవారం వచ్చింది, మొదటి సోమవారం. ముఖ్యమైన పర్వదినాల్లో కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. అది మొదటి కార్తీక సోమవారం కాబట్టి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది.
అదేవిధంగా నవంబర్ ఒకటిని చూసినట్లయితే కార్తీక శుద్ధ ఏకాదశి. ఏకాదశి రోజున కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు స్వర్ణ పుష్పార్చన, రాత్రికి గ్రామ సేవ కార్యక్రమాలు జరుపబడతాయి. ఇంకా రెండవ తేదీ నవంబరు ఆదివారం వచ్చింది. ఆదివారం కూడా చాలా విశిష్టమైనటువంటి దినం కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి. ఎందుకంటే మనకి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం మన అన్నవరం దేవస్థానానికి సంబంధించి. ఎందుకంటే ఆ రోజు సత్యజ్యోతి, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవం ఈ మూడు కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అక్కడ ఉదయం ఎనిమిది గంటలకు కొండ దిగువన సుబ్బరాయపురం నుండి సత్యజ్యోతి ఊరేగింపుగా కొండపైన కళామందిరం వద్దకు తీసుకుని వచ్చుట, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను ఊరేగింపు.